Hi అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti sweet home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మీరు నా మూడవ కార్తీక సోమవారం పూజ అండ్ మంచి వార్డ్రోబ్ ఆర్గనైజేషన్ అండ్ శారీస్ ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, ఎలా డీక్లటర్ చేసుకోవాలి అండ్ మనం ప్రతి కార్తీక సోమవారం అండ్ కార్తీక మాసంలో పెట్టుకునే ఉసిరి దీపాల విశిష్టత గురించి అయితే మాట్లాడుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి బ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మార్నింగ్ మార్నింగే ఇల్లు క్లీన్ చేసేసుకొని, మీరు ముందు వ్లాగ్లో చూసారు కదా, కొంచెం నైట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నా కదా, ఇంకా మార్నింగ్ లేవగానే మాప్ పెట్టేసుకొని చక్కగా గుమ్మం ముందు అయితే ముగ్గు పెట్టేసుకున్నాను. అండ్ వచ్చి 5 o'clock అంతా దీపం పెట్టడం కూడా అయిపోయింది. ఇలా పూజ అయితే పూర్తయింది కార్తీక సోమవారం మార్నింగ్ రోజు. ఈవినింగే కదా హడావుడంతా, మార్నింగ్ మామూలు పూజే. మీరు కూడా నమస్కారం చేసేసుకోండి. ఆ కార్తీక దామోదర ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, మీరు కోరుకున్నవన్నీ వీలైనంత త్వరగా తీరిపోవాలని కార్తీక దామోదరుడిని మనసారా కోరుకుంటున్నాను. ఇంకా ఇదైతే నా పూజ.
హలో అండి, గుడ్ మార్నింగ్. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మూడవ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. మా పూజ అయితే అయిపోయింది. 4 o'clockకే మార్నింగ్ స్టార్ట్ అయింది యాజ్ యూజువల్. మీ పూజ అయిపోయిందా లేదా అనేది నాతో చెప్పండి. ఇంక ఈ రోజంతా స్కూలు ఆఫీస్ హడావుడి ఎలాగో ఉండేదే. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంక ఇక్కడైతే మన కింగ్డమ్లోకి ఎంటర్ అయిపోయాను. ఇంకేముంది, కిచెన్. మా హస్బెండ్కి పాపకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా. పాప అయితే మెత్తి పరాటా కావాలంది తన కోసం. తన పరాటాలో సాసు అచారు అలా తినేస్తుంది కాబట్టి కర్రీ ఓన్లీ మా హస్బెండ్ కోసమే. అందుకని సింపుల్గా సొరకాయ టమాటో కర్రీ అయితే చేద్దామని డిసైడ్ అయిపోయాను. అందుకే ఫుల్ సొరకాయ ఎక్కువైపోతుంది కాబట్టి ఒక హాఫ్ కట్ చేశాను, మిగతా సాంబార్లోకి వాటికి యూస్ చేయొచ్చు కదా అని. ఇంకా మార్నింగ్ ఎప్పుడో 4 o'clockకి లేచాను కదా, ఒక మంచి కాఫీ అయితే పడాల్సిందే, లేకపోతే హెడేక్ వచ్చేస్తుంది. ఈ ఫాస్టింగ్లో ఉన్నా కూడా నేను ఇప్పుడు ఒకసారి ఈవినింగ్ ఒకసారి కాఫీ తాగుతాను, మధ్యలో ఒక్కసారి ఏదన్నా ఫ్రూట్ అయితే తీసుకుంటాను. మరి నేను వాటర్ కూడా తాగకుండా కట్టిక ఉపవాసం చేయలేనండి, చేయను కూడా. మాకు ఫస్ట్ నుంచి అలా అలవాట్లేదు, అమ్మ అలానే చేసేవారు, అదే కంటిన్యూ అయిపోతుంది. అండ్ మా అత్తగారు కూడా సేమ్ కాబట్టి అలానే కంటిన్యూ అయిపోతుంది. ఇంక ఇక్కడైతే మా పాప కోసం మెతి పరాటా అయితే చేసేస్తున్నాను. ముందు తను కదా వెళ్ళాలి 7:15కి, మా హస్బెండ్ అంటే 8కి. సో ఆ కర్రీ కూడా స్టార్ట్ చేస్తాను సైమల్టేనియస్గా. ముందు తన బాక్స్ రెడీ ఉందంటే సగం టెన్షన్ లేకుండా ఉంటుంది. ఫ్రూట్ ఏంటంటే ముందు రోజు మార్కెట్ నుంచి పపాయ తెస్తాం కాబట్టి ఫ్రెష్గా, జనరల్గా మండే రోజు పపాయానే ఉంటుంది, అది వెంటనే కట్ చేసి కన్జ్యూమ్ చేసేస్తాం. ఇక్కడ ఈ పపాయ చూడ్డానికి ఎంత బాగుందో తినడానికి కూడా అంతే స్వీట్గా చాలా బాగుంది. మీలో ఎంతమందికి నాలాగా పపాయ అంటే ఇష్టం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంక ఇక్కడైతే తన లంచ్ బాక్స్ ప్యాక్ చేసాను. బస్ స్నాక్స్ కోసం మొన్న చక్రాలు చేశాను కదా, అవి అయితే పెడుతున్నాను. అండ్ పరాటాలో తినడానికి కొంచెం ఆవకాయ పచ్చడి అయితే పెట్టాను. తను బాగా ఎంజాయ్ చేసింది.
ఇంకా మీకు నా వీడియోస్ అండ్ నా రెసిపీస్ ఎలా అనిపిస్తున్నాయి? మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. నాకు ఫర్దర్ మంచి మంచి వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. ఇంకెక్కడైతే కర్రీ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేశాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని గ్రీన్ చిల్లీస్ యాడ్ చేశాను. ఈరోజు తెలుసు కదా ఉల్లి వెల్లుల్లి ఉండదు కాబట్టి డైరెక్ట్ టమాటో అయితే యాడ్ చేసేసి కొంచెం పసుపు కొద్దిగా ఉప్పు వేసి టమాటోల్ని బాగా మగ్గనివ్వండి. అవి మగ్గిపోయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకొని కొంచెం ధనియా పౌడర్ కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకొని 1 మినిట్ లిడ్ క్లోజ్ చేసుకోండి. అప్పుడు ఈ స్పైసెస్ అన్నీ సొరకాయకి పట్టి ముక్కకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అలా పెట్టి తీసేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసేసి ప్రెషర్ కుక్కర్లో ఒక 2 విజిల్స్ ఇచ్చారంటే ఎమ్మీ ఎమ్మీ సొరకాయ టమాటో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ముందు అసలు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడైతే సొరకాయతో ఓన్లీ పులుసు కానీ లేకపోతే సాంబార్లో కానీ వేసేదాన్ని. అక్కడ మనకి దోసకాయల ఫెసిలిటీ ఉంటుంది కదా. వన్స్ ఈ నార్త్ సైడ్ వచ్చాక ఇక్కడ దోసకాయలు దొరకవు కాబట్టి నాకు ఆ దోసకాయ టమాటాకి ఆల్టర్నేట్ ఏదైనా తినాలి తినాలని నేను ఈ సొరకాయ టమాటో అయితే కుక్ చేయడం స్టార్ట్ చేశాను. బట్ ఆ దోసకాయలో ఉండే చిన్న ట్యాంగీ ఫ్లేవర్ ఉంటుంది చూసారా, అది సొరకాయలో ఉండదు కాబట్టి ఆ టేస్ట్ రాదు. బట్ స్టిల్ ఓకే, ఏదో ఒకటి అలా సాటిస్ఫై అయిపోవాల్సిందే ఉన్న వాటితో. అండ్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం మాకు రాగి జావ కావాలి కదా, అది కూడా రెడీ చేశాను. అండ్ ఇక్కడ మా హస్బెండ్ లంచ్ బాక్స్ కూడా రెడీ అయిపోతుంది. ఆయన కూడా పరాటా పెట్టేశాను. కర్రీ వేసేసి తనకి పెరుగులో రోటీలో తింటారు కదా, తినడానికని నేను కర్డ్లో ఆల్టర్నేట్ డే అలా రోజు ఇలానే చేయను. ఒక్కొక్కసారి ఏదైనా వెజిటేబుల్ రైతాస్ చేస్తా, కుకుంబర్ బీట్రూట్ అలా వేసి. ఈరోజైతే సింపుల్గా కొంచెం చాట్ మసాలా కొద్దిగా సాల్ట్ అయితే వేసేసి మిక్స్ చేసి ఇచ్చేసాను. ఇలా మీరు ఎవరైనా ట్రై చేయకపోతే రోటీలో కానీ పరాటాలో కానీ ట్రై చేయండి, సూపర్ యమ్మీగా ఉంటుంది. లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది. తను ఫ్రెష్ అయిపోయి వచ్చేసారు. తనకు కూడా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేసాను. రాగి జావ పపాయ తినేసి తనైతే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత నేను బట్టలు వేద్దామా వద్దా అనే డైలమాలో ఒక్కసారి అయితే బయటకు వచ్చి చూద్దామని చూశాను. ఇది అరౌండ్ 10 o'clock. వాళ్ళు వెళ్ళగానే ఫస్ట్ వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడం, థంబ్నైల్స్ చేయడం ఇలాంటి పనులు ఉంటే అవి ఫినిష్ చేసుకున్నాను. 10 o'clockకి ఇది సిచ్యువేషను. నిన్నటి బట్టలే ఆరలేదు, పొల్యూషన్ అంత ఇదిగా వచ్చేసింది. అదంతా పొల్యూషనే, ఫాగ్ ఏం కాదు. సో ఇంకా బట్టల పని అయితే డ్రాప్ అయిపోయాను ఈ రోజుకి. ఇంక ఉపవాసం కదా, ఏం చేయకూడదు, కొంచెం రెస్ట్గా ఉందాంలే అన్నట్టు కూర్చున్నాను. కూర్చుంటే ఒకటే నిద్ర వచ్చేస్తుంది బాబోయ్. ముందు రోజు అనుకోకుండా 11:30 అయిపోయింది. మళ్ళీ 4 o'clockకి లేవడం, ఇంకో ఊపేస్తుంది నిద్ర. కానీ ఫాస్టింగ్ ఉన్నప్పుడు పడుకోకూడదు కదా, ఇంకేదో ఒక పని చేద్దాం కదా అన్నట్టు వచ్చాను. ఈ మధ్య నవరాత్రి నుంచి స్టార్ట్ చేసి శారీస్ ఎక్కువ కడుతున్నాను కాబట్టి అన్నీ తీసేసి అటు ఇటు ఇటు అటు అన్నీ పడేసాను. సరే అవన్నీ ఒకసారి సర్దుదాం. మళ్ళీ కొన్ని బ్లౌజెస్ అయితే రీడిజైన్ చేయించుకునే ఉన్నాయి, అవి కూడా సపరేట్ చేసేసి అమ్మకు పంపించేస్తే ఆ పని అవుతూ ఉంటుంది కదా అన్నట్టు స్టార్ట్ చేశాను. ఫైనల్గా ఫినిష్ అయితే చేయలేదు, ఇది సగంలో ఉండగానే చూస్తూ చూస్తూ 6 అయిపోయింది. ఇంక అందుకని యాక్చువల్గా మా పాపను తీసుకొచ్చాక స్టార్ట్ చేశాను.
ఇంక ఇవన్నీ మా పాప ఓల్డ్ పట్టు లంగాలు, అవి నేను యూజ్ చేయని శారీలు, బ్లౌజులు అసలు ఎన్ని ఉన్నాయంటే ఈ వార్డ్రోబ్ డీక్లటరింగ్ విషయానికి వచ్చేసరికి మనకి సునీల్ డైలాగ్ ఒకటి ఉంటుంది చూసారా, ఇవేం అయ్యే పనుల్లా కనబడట్లేదు, ఫిజికల్గా మెంటల్గా బోల్డ్ అంత స్ట్రెస్ అంటారు చూసారా, అలా ఉంటుంది నాకు వార్డ్రోబ్ డీక్లటర్ చేయాలంటే. కొన్నిటితో ఏవో ఎమోషన్స్, కొన్నేమో గిఫ్ట్ చేశారని ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చారని, కొన్నేమో ఎవరో పెట్టారని, కొన్నేమో మనకి సెంటిమెంట్ అని, కొన్నేమో ఎంత వేసుకొని వాష్ చేసినా షైన్ అవుతాయి కానీ పాతవవు అని, ఇలా ఎన్ని ఉంటాయంటే డీక్లటర్ చేయాలంటే అలా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే నేను ఫైనల్గా చేయాలని డిసైడ్ అయిపోయాను. బట్ వీటిని డొనేషన్కి ఏం పెట్టలా, జస్ట్ ఇలా ఒక ఆర్గనైజర్లో ఆర్గనైజ్ చేసి మళ్ళీ చక్కగా అల్మరాలను ఒక సైడ్కి దాచిపెట్టాను. ఇక్కడ నా దగ్గర బ్లౌజెస్ ఎన్ని ఉన్నాయో తెలుసా, ఇవన్నీ నేను యూజ్ చేయని బ్లౌజులే. కొన్ని నాకు చీరల మీద సరిపోనివైతే, కొన్ని నేను ఏమన్నా కొత్త మోడల్ క్లాత్ రాగానే దాన్ని తీసుకోవడం, అమ్మతో కుట్టించేసుకోవడం, ఆ పక్కన పెట్టేయడం. అలా అవి కొన్ని కొన్ని వేటికి మ్యాచ్ అవ్వక, కొన్ని మ్యాచ్ అయినా వెయ్యక, కొన్ని నచ్చక, కొన్ని కంఫర్టబుల్గా లేక, ఇలా రకరకాలు. ఇవన్నీ ఎంత ఓల్డ్ శారీస్ అంటే ఇవి గిఫ్ట్గా వచ్చిన శారీస్. వీటిని నేను తీయలేను, పెట్టలేను, కంఫర్టబుల్గా కట్టుకోలేను, ఎవరికి ఇవ్వడానికి మనసు ఒప్పదు. అందుకని వాటిని ప్రతిసారి తీయడం, ఈసారి కాదులే ఇంకోసారి డొనేట్ చేద్దాం అని దాచిపెట్టడం, అలా చేస్తూనే ఇలా అన్నీ పెడుతూ వచ్చాను. ఫైనల్గా ఈ పని స్టార్ట్ చేస్తే సర్దుతూ సర్దుతూ చూస్తూ చూస్తూనే మా పాపను స్కేటింగ్కి తీసుకెళ్ళే టైం అయిపోయింది. ఇంకా ఫైనల్గా చేయలేదు, చివరికి అన్నీ ఒక సైడ్కి పెట్టేశాను. కొన్ని సర్దినంత వరకు సర్దాను, సర్దనివి మాత్రం ఇంకా అలా సైడ్కి పెట్టేశాను. మళ్ళీ ఒకరోజు ఇంకొక 1 అవర్ కనుక నేను టైం తీయగలిగానంటే ఇవి అయిపోతాయి. బట్ మీరు డీక్లటరింగ్ మాత్రం కంపల్సరీ చేయండి, నాలా అస్సలు ఉండకండి. అవి తీద్దాం అనగానే మనకి ఎన్నో ఇయర్స్ నుంచి అవి పక్కన ఉన్నా సరే ఏదో ఒక బాధ. కొన్ని చెప్పాను కదా ఇంపార్టెంట్ అకేషన్స్, సెంటిమెంట్, తెలియని పిచ్చి ఇవన్నీ. కానీ కొన్నేమో కంఫర్ట్గా లేకపోయినా అరే ఇంత కాస్ట్ పెట్టి కొన్నాం కదా, ఒక్కసారి కూడా వేసుకోలేదు కదా, ఎందుకులే ఇచ్చేయడం అని అనిపిస్తూ ఉంటుంది. మీలో ఎంతమంది నాలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మనం సేమ్ గ్రూప్ అలా మెసేజ్ చేయాలి, అప్పుడే కదా మనలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఎప్పుడుంటే అప్పుడు చూసి తప్పకుండా కామెంట్ చేయాలి, ఓకేనా? అది సంగతి. ముందుగా మా పాప పట్లంగాలు అన్నాను కదా, అవి మాత్రం అక్కడ పెట్టేశాను ఫస్ట్ కింద. తర్వాత కింద నేను ఇప్పుడు యూస్ చేసి బ్లౌజులు ఉన్న శారీస్ మాత్రం పెట్టాను. ఎప్పుడన్నా హ్యాండీగా వెంటనే కట్టుకోవాలనగానే ఈ మధ్య ఎలా అయిపోతుందంటే ఆ శారీ వెతుక్కోవడం, బ్లౌజ్ ట్రై చేయడం, మళ్ళీ అది రాకపోవడం అలా అయిపోతుంది. అలా కాకుండా అన్నీ సపరేట్ చేసి ఈ మధ్య కొన్ని బ్లౌజెస్ లేటెస్ట్గా మార్చాను కదా, అవన్నీ సపరేట్గా ఒక సైడ్కి పెట్టాను. ఇంకా కింద 2 షెల్ఫ్లు పరమ మెస్సీగా ఉన్నాయి, వాటిని అసలు మళ్ళీ కదపాలి. చెప్పాను కదా ఇంకో రోజు నేను ఒక 1 అవర్ టైం తీస్తే కానీ అవ్వదు. ఇంకా పని అయితే అలా సగంలో వదిలేసాననే చెప్పాలి. ఇంకా మా పాపని తీసుకెళ్ళి తన్ని స్కేటింగ్కి వదిలేసి, ఈరోజే లేండి ఈ స్కేటింగ్ అంతా నేను వాయిస్ ఇచ్చే రోజు, అంటే ఈరోజు ఏంటి వెన్స్డే కదా, తనకి ట్యూస్డే నుంచి అన్ని అవుట్డోర్ గేమ్స్ బంద్ అయిపోయినాయి, ప్రస్తుతానికి ఇంట్లోనే ఉంటుంది. అలా తను దింపేసి వచ్చి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి ఇక్కడ వంట పొంగలి రెండు సైమల్టేనియస్గా చేస్తున్నాను. మళ్ళీ తన క్లాస్ నుంచి రావాలి, ఫ్రెష్ అవ్వాలి, చాలా టైం ఉంది కదా, పొంగల్ కూడా చల్లారాలి కాబట్టి ముందు పాలు పెట్టేసి తర్వాత ఇక్కడైతే పప్పు కోసం రెడీ చేస్తున్నాను. ఈరోజు నేను టమాటో పప్పు అండ్ గోబీ ఫ్రై చేశాను. ఆ షార్ట్ కూడా మన ఛానల్లో పెట్టాను, మీరు ఎవరైనా చూసారా లేదా, ఎవరైనా చూడడం మిస్ అయితే కనుక తప్పకుండా చూడండి. ఆ రోజు నేను ఏమేమి రెసిపీస్ చేశాను అనేది అయితే షార్ట్లో ఆల్రెడీ పెట్టేశాను. అండ్ మన ఛానల్లో డైలీ మార్నింగ్ 8 o'clock and evening 6 o'clockకి shorts వస్తాయి. ఆఫ్టర్నూన్ 1 o'clockకి టెన్షన్గా మన వీడియో అయితే వచ్చేస్తుంది. కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే ఇలా నా కిచెన్ పని నడుస్తూ ఉంది. కిచెన్ పనితో పాటు వంట చేస్తూ మళ్ళీ దీపాలు కూడా రెడీ చేస్తున్నాను. ఉసిరి దీపాలు కావాలి కదా, ఉసిరికాయలు ఆల్రెడీ తెచ్చాను, మొన్న పౌర్ణమి రోజే తెచ్చాను, అవే ఉన్నాయి. ఇంకా అవైతే తీసి నీట్గా వాష్ చేసి నేను మన ఉసిరి దీపాలు ఈజీగా ఎలా పెట్టుకోవాలో కూడా ఆల్రెడీ మన మొదటి కార్తీక సోమవారం వ్లాగ్లో క్లియర్గా చూపించాను. అండ్ షార్ట్ కూడా ఉంది, మీకు ఎవరన్నా కావాలంటే వ్లాగ్లో ఏం వెతుక్కుంటాం అనుకుంటే షార్ట్ ఫీడ్లో అయితే చూసేయండి. ఇంక ఇక్కడైతే ఉసిరి దీపాలు రెడీ చేసేసుకొని పక్కన పెట్టేశాను. అండ్ మామూలుగా కూడా నేతి దీపాలు పెట్టాలి కదా, శివుడి దగ్గర, తులసమ్మ దగ్గర అవన్నీ అయితే రెడీ చేస్తున్నాను. మనం ఇలా మల్టీ టాస్కింగ్ చేయాల్సిందే. ఇప్పుడు ఆ పొంగలి ఉడికే వరకు, ఈ పప్పు ఉడికే వరకు అక్కడి నుంచో నేను ఏం చేస్తాను చెప్పండి. అలా అని వచ్చి కూర్చున్న టైం వేస్ట్ అవుతుంది తప్ప మనకి బర్నర్స్ ఫ్రీగా లేనప్పుడు, స్టవ్ దగ్గర ఏం చేయలేనప్పుడు మిగతా పనులు ఏం చేయగలం అని ఆలోచించి అవి మాత్రం చేసుకుంటూ వెళ్ళారంటే మీకు బోల్డ్ అంత టైం సేవ్ అవుతుంది తెలియకుండానే. అరే వాళ్ళకెల్లా త్వరగా పనులు అయిపోతున్నాయి, మనకెందుకు అవ్వట్లేదు అని అనుకుంటే ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్సే అవి ఫాలో అయితే సరిపోతుంది. మీకు కూడా తెలిసే ఉంటుందిలేండి, ఇదంతా కొత్తగా పెళ్ళై ఇప్పుడే పనులు చేయడం రాక అరే వీళ్ళు ఎలా మేనేజ్ చేస్తున్నారు, నా వల్ల అవ్వట్లేదురా బాబు అనుకునే వాళ్ళ కోసం మాత్రమే. సో అది ఇక్కడైతే గోబీ కూడా హాట్ వాటర్లో వేయాలి కదా, పప్పు అయ్యేలోపు అది కట్ చేసేద్దామని ఆ దీపాలన్నీ ఒక సైడ్కి పెట్టేసి మళ్ళీ గోబీ తీసుకొని దాన్ని కట్ చేసేసి మైక్రోవేవ్లో అయితే పెట్టేశాను. నేను ఒక 2-2.5 మినిట్స్ అలా పెట్టేస్తాను. అప్పుడు వాటర్ బాగా హీట్ అయ్యి బాగా క్లీన్ అయిపోతుంది గోబీ. ఆ తర్వాత ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసుకొని అప్పుడైతే కర్రీ చేసేస్తాను. అండ్ అక్కడ బెల్లం కూడా తరుగుతున్నాను పొంగల్లో వేయడానికి. ఇంకా వంట పని అంతా అయిపోయింది. మా వాళ్ళు కూడా వచ్చేసి ఫ్రెష్ అవుతున్నారు. ఈలోగా నేనైతే ఇంట్లో దీపారాధన చేసేసుకుందాం, వాళ్ళతో తులసమ్మ దగ్గర కదా పని అన్నట్టు నేను ఇంట్లో అయితే దీపారాధన చేసుకొని ఈ శివుడు అష్టోత్తర శతనామావళి ఇంకా నేను చదువుకోవాల్సినవి ఉంటాయి కదా, అవన్నీ చదివేసుకుంటున్నాను. చదివేసుకొని కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేస్తే సక్సెస్ఫుల్గా ఈ మూడో సోమవారం కూడా కంప్లీట్ అయిపోయినట్టే. ఎంత హ్యాపీగా ఉంటుందంటే కార్తీక మాసంలో పూజలు చేసుకుంటుంటే. ఫస్ట్ 2 వీక్స్ అసలు తెలియలేదు, కానీ ఇప్పుడు అనుకోకుండానే బాగా చలి పెరిగిపోయింది. పెరిగిపోయి కొంచెం చల్లగానే అనిపిస్తుంది. నాకు మైగ్రేన్ ప్రాబ్లం ఉండడం వల్ల త్వరగా హెడేక్ వచ్చేస్తుంది. సో అలా చూసి మేనేజ్ చేస్తున్నాను. ఇంకేముందిలేండి, అయిపోవచ్చింది కదా, ఇంకో 10 డేస్ ఉంటే అయిపోతుంది. ఇంకా అలా అయితే లోపల నేను దీపారాధన చేసుకుని హారతి ఇచ్చేసాను. బయటకు కూడా అన్నీ రెడీ చేసి పెట్టేశాను. మా వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకెక్కడైతే పూజ చేసేసుకుంటున్నాను. ఇంకా నేను ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాల విశిష్టత గురించి చెప్తా అన్నాను కదా, మీరు ఇప్పటి వరకు పెట్టకపోయినా ఏం పర్వాలేదు, ఇంకా మీకు ఒక 1 వీక్ టైం ఉంది. నెక్స్ట్ మండే అయినా కంపల్సరీ ఉసిరి దీపాలు అయితే పెట్టుకోండి. మీకు ఉసిరికాయలు అవైలబుల్గా ఉంటే. జనరల్గా ఈ సీజన్లో ఉంటాయి అన్ని చోట్ల, నార్త్ స్టేట్స్లోనే దొరుకుతున్నాయి. మనకెంత చెప్పండి, ఈజీగా దొరికేస్తాయి. మీరు కార్తీక సోమవారం రోజు తులసమ్మ దగ్గర ఈ ఉసిరి దీపారాధన చేస్తే మీకేమన్నా దోషాలు ఉంటే అవి పోతాయి. అందరికీ ఉపయోగపడే మంచి విషయం కాబట్టి నేను చెప్తున్నాను. సో మీకు అవకాశం ఉంటే వెలిగించుకోండి. ఇలా కార్తీక మాసంలోనే కాదు, ఉసిరి దీపాలు, ఉసిరికాయలు సీజనల్గా వస్తాయి కదా, వచ్చే టైంలో మీరు ప్రతి మంగళవారం రోజు తులసమ్మ దగ్గర తమలపాకులో పెట్టి వెలిగించినా సరే ఇంట్లో ఏమన్నా ఆరోగ్య సమస్యలు ఉంటే అవి పోతాయని నేనైతే విన్నాను. సో మీకు అవకాశం ఉంటే తప్పకుండా పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎలానో మనం రెగ్యులర్గా పూజలు చేస్తూనే ఉంటాం కదా, ఈ కార్తీక మాసంలో కూడా కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు, అందుకే నేను చెప్తున్నాను. మీరు జస్ట్ ఏం లేదు, ఆవు నేతిలో కుందు ఒత్తులు అయితే నానబెట్టుకుని పెట్టేసుకొని జస్ట్ ఉసిరికాయ పైన ఒక చిన్న కట్ పెట్టేసి దాని మీద పెట్టేసుకొని చక్కగా వెలిగించేసుకోవడమే. ఇక్కడ మా వాళ్ళు ఇద్దరు టర్న్ అయిపోయింది, నేను కూడా వెలిగించేసి హారతి అయితే ఇచ్చేస్తాను. ఇవాళ చంద్రుడి కోసం ఎంత చూసినా కనపడలేదు. మార్నింగ్ చూపించాను కదా, చాలా సివియర్గా ఉంది ఇవాళ సిచ్యువేషను. ఎప్పుడు చుక్కలు కనపడపోయినా చంద్రుడు అయితే కనిపిస్తున్నారులే అన్నట్టు సరిపోయింది. కానీ ఈరోజు ఆ అవకాశం కూడా లేదు, చంద్రుడు కూడా కనపడలేదు. మొత్తం మళ్ళా రౌండ్ వేసి అంతా వెతికేశాను. ఇంకెలానో గుడికి వెళ్ళాను కదా, అక్కడ శివయ్యకే దండం పెట్టేసుకొని ఇంకింతే నేను చేయగలిగింది ఏం లేదు స్వామి అనుకున్నాను. ఇంక ఇక్కడైతే హారతి ఇచ్చేసి ఇంట్లో పూజ ఫినిష్ చేసుకున్న తర్వాత మళ్ళీ కింద మా మందిర్ ఉంది కదా, సొసైటీలో మందిర్, అక్కడికి కూడా వెళ్ళాను. వెళ్ళి అక్కడ దీపారాధన చేసుకొని వచ్చిన తర్వాత అప్పుడైతే ఉపవాసం వదిలేసి భోజనం అయితే చేశాను. ఇంకా మీరు మీ కార్తీక మాసం పూజలు ఎలా చేసుకుంటున్నారు అనేది నాతో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ మీరు ఎవరైనా నాతో పర్సనల్గా మాట్లాడాలనుకున్నా, ఇక్కడ కామెంట్ చేయలేని విషయాలు ఏమైనా నాతో చెప్పాలనుకుంటే మనకు సేమ్ రిత్కృతి స్వీట్ హోమ్ ఐడితోనే ఇన్స్టా అకౌంట్ అయితే ఉంది. అక్కడ మీరు నాకు డిఎం చేసేయండి, మనం మాట్లాడుకుందాం. ఇక్కడ చూసారా, శివయ్యకి చక్కగా పువ్వులు అయితే పెట్టేసి దీపం వెలిగించి నమస్కారం అయితే చేసుకుంటున్నాను.
Night 8:30కి కూడా ఇది పరిస్థితి. స్కై అంతా ఇలా అయితే ఉంది. హలో, చూసారు కదా, ఈరోజు మూడో సోమవారం పూజ అయితే సక్సెస్ఫుల్గా ఫినిష్ అయిపోయింది. గుడికి కూడా వెళ్ళొచ్చేసాం. అండ్ పొల్యూషన్ చూసారు కదా, ఈరోజు చంద్రుడి దర్శనం కూడా లేదు. ఇంకా గుళ్ళోనే శివుడికి దండం పెట్టేసుకుని ఉపవాసం అయితే వదిలేసాను, ఏం చేయడానికి లేదు. పొల్యూషన్ అంతా పెరిగిపోయింది, 500 క్రాస్ అయిపోయింది ఈరోజు. అసలు ఎలా ఉందంటే అలా ఉంది. పిల్లలకు కూడా వర్చువల్ క్లాసెస్ అనౌన్స్ చేశారు, నేను చెప్పినట్టే ఆ రోజు కూడా వచ్చేసింది. సో అదనమాట. ఇప్పుడైతే నిద్ర వచ్చేస్తుంది, పడుకోవాలి. సో రేపు మార్నింగ్ ఒక లంచ్ బాక్స్ హడావిడైతే లేదు, ఇంకోటి యాజ్ యూజువల్ ఉంది. ఆయన ఆఫీస్కి కూడా ఇచ్చేస్తే హ్యాపీగా ఇంట్లో కూర్చోవచ్చు. సో అది ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు take care, bye and don't forget to subscribe. Bye, good night, see you tomorrow.